ఇక్కడ వేమిరెడ్డి రామరెడ్డి, లక్ష్మీపురం గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లాకు సంబంధించి మా దగ్గరకు వచ్చారు. వీరు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అన్యాయంగా ఇబ్బందులకు గురవుతున్నారు. అవతల అధికార పార్టీ వాళ్ళ ఒత్తిడి వల్ల, అవినీతి అధికారుల వల్ల యొక్క పక్షపాతం వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి రెడ్డి గారు, మీ పేరేంటి?
వేమిరెడ్డి వెంకటరామరెడ్డి అండి.
మీ సమస్య ఏంటో చెప్పండి.
మా ఇంటి ఆవరణలో, మా లోగిల్లో మా తాత ముత్తాతల కాడ నుంచి మా పూర్వీకులు వచ్చిన బావి ఒకటి ఉందండి.
ఆ ఆ ఆ
ఆ బావి మంచినీళ్ళ బావి. ఇరుగు పొరుగు వాళ్ళంతా దాన్ని మంచినీళ్ళ కింద వాడుకునేవాళ్ళు.
ఆ
ఆ వాడుకునేవాటమే మేము చేసిన పొరపాటు అయింది.
ఆ
అది ఇప్పుడు గ్రామ సర్పంచ్ సెక్రటరీ కుమ్మక్కయ్యి అది ఇప్పుడు పంచాయతీ బావిగా చేస్తామని చెప్పి నన్ను బెదిరియటం, నా ఇంటి ముందుకు వచ్చి గోడ పడేయటం, నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఎన్నాళ్ళ బట్టి జరుగుతుంది ఇది?
నన్ను దగ్గర దగ్గర రెండు వేల ఇరవై నుంచి నడుస్తుందండి ఇది.
రెండు వేల ఇరవై నుంచి అంటే దాదాపు కొత్త పంచాయతీ ఎన్నికైన మరు సంవత్సరం నుంచి.
మరో సంవత్సరం నుంచి.
ఇప్పుడు అవతల అవతల ఏ ఏ కులం వాళ్ళు వాళ్ళు
అవతల కులం వాళ్ళు కూడా రెడ్డిసేనండి, మేము రెడ్డిసే.
ఆ వాళ్ళే పార్టీ, మీరే పార్టీ.
ఇంతకుముందు ఉన్నప్పుడు టీఆర్ఎస్లో ఉండేదండి, ఇప్పుడు కూడా టీఆర్ఎస్లో ఉన్నాము.
మరి మీ మీ పార్టీ ఎమ్మెల్యేనే, మీదే పార్టీ మంత్రులు, మీదే పార్టీ ముఖ్యమంత్రి ఉన్నారుగా, ఎందుకు పరిష్కారం కాలే?
వైసీపీ వెళ్ళలేదు. పరిష్కారం కాలేదంటే వాళ్ళని మమ్మల్ని అట్లా కాలు కింద చెప్పులేక తొక్కి అలా అట్లా ఉంచారు. ప్రస్తుతానికైతే అలా నడుస్తుంది. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఇంటికి రంగులు వేసుకుంటూ దానికి కూడా రంగులు వేసాను. ఆ రంగులు వేయమని చెప్పి పోయి ఎస్ఐ గారి కాడ కేసు పెట్టడం, ఎస్ఐ గారు నన్ను పిలిపేయటం, నన్ను కాస్త మరి వాళ్ళు పంచాయతీ అంటున్నారు, అది మేము పంచాయతీ కోసం చేసుకుంటే నేను దానికి సెక్యూరిటీ గార్డుగా వచ్చి నేను దాన్ని అక్కడ కూలగొట్టిస్తానని చెప్పి ఎస్ఐ గారు అంటాం, నన్ను భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
మీ ఊళ్ళో పెద్ద మనుషులు ఏమంటున్నారు?
పెద్ద మనుషులకి అసలు ఇంతవరకు వాళ్ళు ఎవరు చెప్పినా కానీ ఎవరు స్పందించట్లేదండి. వాళ్ళు ఎంతసేపు కూడా మాట్లాడితే కేసులు పెట్టి ఈ విధంగా నన్ను బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెడుతున్నారు తప్ప, మొత్తం సర్పంచ్ గారు ఒక గ్రూప్ లెక్క తయారు చేసి ఒక రాజకీయ పరంగా తీసుకొచ్చి నన్ను బాగా వేధిస్తున్నారు.
ఎందుకని మిమ్మల్ని అట్లా కావాలని ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు? అంటే రాజకీయ ఆధిపత్యం కోసం చేస్తున్నారు.
ఆ రాజకీయ ఆధిపత్యం కోసం నన్ను బాగా గ్రూప్ రాజకీయాలు చేసి
రంజిత్ జీ ఫోన్ కలుపుతారా? ఏదో ఒక ఏ ఫోన్ కలిపితే ఆ ఫోన్ కలపండి. ఏదేమైనా గ్రామాల్లో కొంతమంది ఆధిపత్యం కోసం ఒకే పార్టీలో కూడా రెండు మూడు గ్రూపులు ఉంటే ఆ రాజకీయ నాయకులు లేదంటే ఆ ప్రజాప్రతినిధులు ఎవరికెళ్ళి మనం సపోర్ట్ చేస్తే ఉపయోగం అని ఆలోచించి చివరికి వాళ్ళ గొయ్యి వాళ్ళు తోపుకుంటున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అందులో భాగంగానే అక్కడ వెంకటవీరయ్య గారి దృష్టికి కూడా దీన్ని గతంలో లోకాయుక్తలో వేసాం కదా, దీన్ని హెచ్ఆర్సీలో వేసాం కదా, ఆ హెచ్ఆర్సీకి వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారు?
వేసామండి, వేసాం. అవును, ఇంతవరకు వాళ్ళ దగ్గర ఏమీ ఎవిడెన్స్ లేదని చెప్పారు సార్.
అంతేనా?
అంతే, ఏం లేదు.
సెక్రటరీ గారు ఏమంటున్నారు?
సెక్రటరీ గారు కూడా స్టార్టింగ్లో ఎవిడెన్స్ లేదనే మాట్లాడింది. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఏయో నకిలీ పత్రాలు సృష్టించి ఫేక్ అని ఆధారాలు చూపించి మా దగ్గర అది ఉంది ఇది ఉంది, మేము ఆడికి వస్తాం, రేపు పడేస్తాం, ఇవాళ పడేస్తాం అని రోజు నన్ను మనోవేదనకు గురి చేస్తాం సార్.
ఒక్కసారి ఒక్కసారి తహసీల్దార్ గారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు కోయిన్ వెంకన్న, నేను ఆర్టీఐ యాక్టివిస్ట్ని. మాది బిఎంఏపి యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఆ, చెప్పండి.
ఇది లక్ష్మీపురం, మీ మండలంలో లక్ష్మీపురం గ్రామంలో వేమిరెడ్డి రామిరెడ్డి అనే ఆయన ఇంటి లోగిల్లో ఉన్న పూర్వపు బావి జోలికి గత రెండు సంవత్సరాల రెండు వేల ఇరవై నుంచి అది వివాదం అవుతుంది సార్. మీ నోటీస్కి వచ్చిందో లేదో.
ఆ, ఓకే సార్, చెప్పండి.
అయితే నాకు తెలిసిన మేరకు, నాకున్న అవగాహన మేరకు అది పూర్వకాలంలో మంచినీళ్ళ బావి కాబట్టి అందరూ వాడుకుంటున్నారు.
ఆ,
అయితే ఇంతకాలం వివాదాలు లేవు. ఏ ఏ సర్పంచ్ కాలంలో కూడా, ఏ పంచాయతీ అధికారులు కూడా అది గవర్నమెంట్ బావి అనలేదు. అయితే ఈ బావి బాధితులు కానీ అక్కడ సర్పంచ్ కానీ ఇద్దరు రెడ్డోరే, మళ్ళీ ఒకే కులం వాళ్ళు, ఒకే పార్టీ వాళ్ళు, వీళ్ళ రాజకీయ గ్రూపులు ఉంటాయి కదా సార్.
ఆ,
అంటే మంచిగా మీలాగా మంచిగా పనిచేయాలనుకున్నా కూడా ఎవడ ఆధిపత్యం ఊళ్ళో నెగ్గాలంటే వాడికి అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేతోటో మంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి అధికారులను ఇబ్బంది పెడుతుంటారు.
అవునవును.
గతం అంతా అదే జరిగిందండి.
ఉమ్, ఉమ్,
అయితే ఈ విషయంలో గతంలో ఉన్న తహసీల్దార్ గారు శ్రీలత గారు కూడా స్వయంగా వెళ్ళి చూసి, ఇది గ్రామంలో రోడ్డు సిమెంట్ రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు పక్కన పడమర డ్రైనేజ్ ఉంది, డ్రైనేజ్ తర్వాత గోడ ఉంది, గోడ లోపల లోగిలుంది, అందరికి ఇట్లనే ఉంది, ఆ లోగిల్లో వీళ్ళకి బావి ఉంది, ఇది గవర్నమెంట్ బావి అనటానికి ఆధారాలు ఏమీ లేవు అని అన్నారు. అయినప్పటికీ సరే ఎమ్మెల్యే ఒత్తిడి మేరకు ఇంకోటి ఏదైనా గ్రామాల్లో శాంతి భద్రతలు ఉండాలి కాబట్టి one one forty five notice ఇచ్చారు. ఆ తర్వాత లోకాయుక్తకి హెచ్ఆర్సీలో వేస్తే ఆ గ్రామ పంచాయతీ వారు ఈ రోజు వరకు గ్రామ పంచాయతీది అనడానికి ఆధారాలు ఒక్కటి చూపెట్టలేదు. రిటర్న్ గా కూడా ఇచ్చారండి గ్రామ పంచాయతీకి ఆధారాలు ఇవ్వని. ఈ స్థితిలో ఎస్ఐ గారు పదే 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 పిలుస్తున్నాడట.
ఉమ్.
కొత్తగా వచ్చిన ఎస్ఐ గోపాలరావు గారికి మరి తప్పుడు సమాచారం ఇచ్చుంటారని నేను అనుకుంటున్నానండి.
జడ్జి గారు కూడా చెప్పారు.
దీని పరిస్థితుల్లో ఏం చేస్తే బాగుంటుందో మీకు దృష్టికి తీసుకొచ్చి మీకు ఒక రిప్రజెంటేషన్ కూడా రాసి పంపిస్తున్నాను సార్.
ఓకే.
కాబట్టి నేనేమంటానంటే ఏది జెన్యున్ అయితే అది మాత్రమే చేయండి, ఏ రాజకీయ పార్టీ పక్షపాతం అక్కర్లేదు. నేను ఇటు ఈ వేమిరెడ్డి గారు మా దగ్గరకు వస్తే మాట్లాడుతున్నా కాబట్టి ఈయన గారి తరపున కూడా కాకుండా అక్కడ శాంతి భద్రతలు ఉండాలి. తమని అడ్మినిస్ట్రేషన్కి విరుద్ధంగా ఎవరు పెంచినా మీరు మేజిస్ట్రేట్ పవర్స్ తోటి చర్యలు తీసుకోమని కోరడానికి చేశాను sir.
Okay అండి.
Okay, thank you sir, thank you sir. ఇంకోళ్ళకి కలపండి. అంటే తహసీల్దార్ గారు సావధానంగానే ఉన్నారు, ఏది కరెక్ట్ అయితే అది చేయమన్నాం. అలాగే కొంతమంది అధికారులు ఏంటంటే వాళ్ళకి ఫీడింగ్ ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది. రెండోది వాళ్ళు నిశ్చయంగా పరిశీలించడానికి పని ఒత్తిడి ఉంటుంది. పని ఒత్తిడి లేకపోయినా కొంతమంది ప్రభావితమై తప్పుడు సమాచారం తప్పుడు పద్ధతుల్లో పోతుంటారు. ఇంకోటి ఏంటంటే ఉదాహరణకు ఒక మండల స్థాయిలో ఎస్ఐఓ, ఎంపీడీఓనో, ఎంపీఓనో ఈ తహసీల్దారో ఉంటే వాళ్ళ కింది అధికారులు ఇచ్చిన, కింది సిబ్బంది ఇచ్చిన సమాచారమే బేస్ చేసుకునే చేసుకోవాలి కూడా. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే అవతల రాజకీయ నాయకులతోటి కుమ్మక్కై బేరం మాట్లాడుకొని తప్పుడు సమాచారం ఇస్తారు. ఒకవేళ కొద్ది మంది సరైన సమాచారం ఇచ్చినా పై అధికారికి మండల స్థాయి లేకపోతే డివిజన్ స్థాయి అధికారుల పైనుంచి ఒత్తిడి వచ్చి కూడా ఈ పరిస్థితులు కొన్ని సమస్యలు వివాదం అవుతుంటాయి. అందులో భాగంగానే ఇక్కడ ఏదులాపురం ఖమ్మం రూరల్ మండలం ఏదులాపురం రెవెన్యూలో పదకొండు గుంటల భూమి వాళ్ళకి ఈ రోజు వరకు పాస్ పుస్తకం ఉంది, రైతు బంధు వస్తుంది, అన్ని ఆధారాలు ఉన్నాయి, పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. అయినా వీళ్ళ దగ్గర భూమిని ఏరే భూమి కొనుక్కొని రియల్ ఎస్టేట్ వాళ్ళు మొత్తం వెంచరేస్తున్నారు. ఎవరి దగ్గర పోయినా ఏం పట్టించుకోవట్లేదు. తిరిగి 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 యాభై అరవై వేలు ఖర్చు పెట్టారు రెండు మూడు సంవత్సరాల నుంచి. ఇవాళ మందు తాగుతున్నా అనేసరికి ఉరుకలు పెడుతున్నారు అధికారులు. నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
అమ్మ, నా పేరు కోయిన వెంకన్న, తెలుసా అమ్మా?
ఆ తెలుసండి.
అమ్మ, ఇది మీ మీ మెడకు చుట్టుకున్నదా, లేదంటే మీరు ప్రభావితం అవుతున్నారా, లేదంటే మీరే కావాలని చేస్తున్నారా? కానీ రెండు వేల ఇరవై నుంచి ఇది నడుస్తుంది కదమ్మా, ఏది వేమిరెడ్డి వెంకట రామరెడ్డి గారి బావి విషయం.
అవునండి. అవునవును.
ఇప్పటి వరకు మీ దగ్గర ఆధారాలు ఏమన్నా ఉన్నాయా?
ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, సబ్మిట్ చేశానండి ఆల్రెడీ.
ఏమన్నా ఉన్నాయి?
ఈ ఎంపీడీఓ గారు ఎంక్వైరీ చేసి ఇచ్చిన రిపోర్టు, ఎంఆర్ఓ గారు ఇచ్చిన వన్ ఫార్టీ ఫైవ్ అప్పటి రిపోర్టు, తర్వాత ఇంతకుముందు జీపీ ప్రొఫైల్ వాసుదేవ్ గారు రాసిన ఆ రిపోర్టు నా దగ్గర ఉన్నంత వరకు సబ్మిట్ చేశానండి.
అంటే వాళ్ళు మండల స్థాయి అధికారులు మీకు ఇచ్చిన రిపోర్ట్ని సబ్మిట్ చేశారు.
అవును.
మీరేమి ఇచ్చారు ఆ మండల స్థాయి అధికారులకి? ఇక్కడ బావి ఉన్నది అనే ఆధారాలు వాళ్ళకేం సబ్మిట్ చేశారు?
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ రిపోర్ట్లు ఉన్నాయి, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు ఉన్నాయండి.
వాళ్ళే కాదు, మీరు చెప్పేదంతా కూడా పై అధికారులు ఇచ్చినే చెప్తున్నారు. మీ పంచాయతీ రికార్డులలో ఇది గ్రామ పంచాయతీ బావి అని ఆధారం ఏముంది?
అవును. రెండు వేల రెండు వాసుదేవరావు గారు జీపీ ప్రొఫైల్ రిపోర్ట్ ఉందండి.
ఉంది కదా.
ఉంది.
మరి ఉంటే ఆ గ్రామ పంచాయతీ స్వాధీనం చేసుకొని పై అధికారులు మీరు ఎంపీఓకి, ఎంపీడీఓకి, డిపిఓకి, కలెక్టర్కి రాసి
ఇప్పుడు అది నాకు నాకు హ్యాండ్ ఓవర్ అయ్యే టైం కల్లా ఇది హెచ్ఆర్సీలో ఆల్రెడీ కేసు నడుస్తుంది కదండి. కేసు నడుస్తుంది కాబట్టి నేను జస్ట్ అది హెచ్ఆర్సీలో ఆల్రెడీ మనకి చెప్పారు, దాని అది ఏదైంది తేలే వరకు కూడా మీరు ఎవరు దాని జోలికి వెళ్ళొద్దన్నారు అనేసి. సో నేను ఫిజికల్ గా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అయితే చేయలేదు.
అయితే ఇప్పుడు రెండు వేల రెండులో రికార్డులు ఉన్నాయి ఎవరో రాశారని మీరు అన్నారు కదా. మరి రెండు వేల రెండు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆ వివాదం వచ్చింది రెండు వేల ఇరవైలో.
ఉమ్, ఉమ్,
అంటే అవి పద్దెనిమిది సంవత్సరాల కాలంలో నాకు తెలిసి మూడు నలుగురు సర్పంచులు మారుంటారు కదా, మరి వాళ్ళు ఎందుకు స్వాధీనం చేసుకోలే?
అవునండి. అవునండి. అది తెలియదండి, అప్పుడు ఎందుకు ఇష్యూ రాలేదనేది నేను లేనప్పుడు మనకు తెలియదు కదా.
కాబట్టి ఇంకోటి ఏంటంటే మరి ఇప్పుడేంటి వివాదం వచ్చిందని నా దగ్గరకు వచ్చాడు ఈయన వేమిరెడ్డి రామరెడ్డి.
ఇప్పుడైతే ఆల్రెడీ హెచ్ఆర్సీలో ఇలా ఉంది కాబట్టి మళ్ళీ మీరు గోడకు రిపేర్లు ఏం ఎందుకు చేస్తున్నారు అనేసి జస్ట్ ఒక నోటీస్ ఇచ్చానండి.
రో రిపేర్లు ఏమైనా చేశారా? నిర్మాణాలు చేశాడా?
ఆ ప్లాస్టింగ్ అవి చేస్తున్నారు కదా.
ప్లాస్టింగ్ చేశారా రెడ్డి గారు? రంగేశారట, శుభకార్యం జరుగుతుందని రంగేశారట.
ఇంతకు ముందు ఆ సిమెంట్ ఇటుకలతో గోడ మాత్రమే ఉండేదండి ఇష్యూ జరగక ముందు వరకు. ఆ ప్లాస్టింగ్ వర్క్ ఒకటి, రంగులు ఒకటి వేస్తున్నారు అనేసి నోటీస్ ఇచ్చాను.
ఓకే, అయితే
నేను ఆల్రెడీ పై అధికారులకి రిపోర్ట్ ఆల్రెడీ ఇట్లా జరుగుతుంది మేడం అనేసి మా శ్రీదేవి మేడంకి వాళ్ళకి చెప్తే నోటీస్ ఒకటి ఇష్యూ చేయమ్మా అన్నారు. నోటీస్ ఇష్యూ చేశాక కూడా ఒకవేళ పని ఆపకపోతే ఎస్ఐ గారికి ఒక ఇంటిమేషన్ లెటర్ రాయమన్నారు.
అయితే నేనేమంటానంటే ఎస్ఐ గారికి డైరెక్ట్ మీరు రాయాల్సిన అవసరం లేదు.
చెప్పండి.
మీరు మీ డిపార్ట్మెంట్ వాళ్ళ మండల అధికారులకి ఎంపీఓకు వాళ్ళకి తెలియజేస్తే మండల స్థాయి కాబట్టి ఎస్ఐది ఎస్ఐ ఎస్ఐకి వాళ్ళు రాస్తారు. అది ఎస్ఐకి రాసేటప్పుడు కూడా మండలంలో మండల మేజిస్ట్రేట్గా తహసీల్దార్ ఉంటారు కాబట్టి మిగతా డిపార్ట్మెంట్లు అన్నిటికీ సుపీరియర్ కాబట్టి తహసీల్దార్ గారు ఒకసారి వన్ ఫార్టీ ఫైవ్ నోటీస్ ఇచ్చారు కాబట్టి తహసీల్దార్ గారు ఏ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలే మిగతా వాళ్ళంతా పాటించాలి. కానీ మీరు చెప్పటం ఎస్ఐ గారు చేయడం అది
అవును, నేను ఆహా నేను అసలు ఆయన పర్టికులర్ గా మీరు ఇలా చేయండి ఇలా ఉండండి అని నేను రెడ్డి గారికి ఏం చెప్పలేదండి. జస్ట్ నేను నేను ఫాలో మా అధికారుల మాట ఫాలో అయ్యాను, ఇంటిమేషన్ నోటీస్ ఇచ్చాను. వాళ్ళ ఆర్డర్ ప్రకారమే ఎస్ఐ గారికి ఇంటిమేషన్ లెటర్ రాయమన్నారు, రాశాను. మీరు ఎస్ఐ గారికి కూడా నేను రాసిన లెటర్ లో మీరు నాకు బావిని హ్యాండ్ ఓవర్ చేయండి అని అయితే నేను ఎక్కడా మెన్షన్ చేయలేదండి.
ఓకే ఓకే అమ్మ, ఇబ్బంది ఏం లేదు. అయితే నేనేమంటానంటే ఇది నాకు తెలిసి అంటే నాకున్న అవగాహన మేరకు నేను గ్రామ పంచాయతీ రికార్డులు చూడడానికి వచ్చాను.
జస్ట్ నోటీస్.
అప్పుడు వాళ్ళు మీరు ఆపుతున్నా కూడా వాళ్ళంతా మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. మీరు మంచిగానే అడ్మినిస్ట్రేషన్ చేశారు. ఓకే, నేనేమంటానంటే ఇది రాజకీయ తగాదా. ఇప్పుడు ఎవరైతే బావి ఉందో ఆ బా
ఇది మీరు అన్నట్టు నేను చెప్తున్నా కండి, రాజకీయ తగాదే పొలిటికల్ గా తిరిగింది.
ఆ మిమ్మల్ని బలి చేయాలని చూస్తున్నారు వాళ్ళు.
మీకే కాదు, నా మీరు మా ఫస్ట్ మాట అన్న ప్రకారమే నా మెడక కూడా చుట్టుకుంది. ఇది నేను మునగలేక తేలలేక నేను ఉన్న విషయమే, అర్థమైంది అది.
ఎస్ ఎస్ ఒక మహిళగా ఒక మహిళగా ఒక సెక్రటరీగా మీరు టెన్షన్ పడుతున్నారు, నాకు తెలుసు. అయితే మీ
నా ఇప్పుడు ఈ ఇష్యూ తేలితే ముందు సంతోషపడేది కూడా నేనే. అటు రెండు రెండు వర్గాల మధ్యలో నేనెంత నలిగిపోతున్నాను అనేది కూడా మీరు కూడా అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకొని ఇప్పుడు
ఎవరికి ఆహా ఇప్పుడు నా డ్యూటీ అండి, నేను టైం కి నోటీస్ ఏదైనా ఇష్యూ జరుగుతుంది అంటే నోటీస్ ఇష్యూ చేయడం నా డ్యూటీ, దాన్ని పై అధికారులకు తీసుకెళ్లడం నా డ్యూటీ. అంతకు మించి నేను ఫిజికల్ గా ఏదైనా యాక్షన్ కి దిగానేమో ఒకసారి రెడ్డి గారిని అడగండి మీరు.
అవును అవును ఆ మాట కూడా చెప్పలేదండి. అయితే నేనేమంటానంటే
అది ఆ ఇప్పుడు నేను ఆ డ్యూటీస్ నా డ్యూటీస్ నేను చేయడం కూడా మిస్టేక్ అని అయితే కాదు కదా.
కాదు కాదు అయితే
నేను ఇప్పుడు నేను క్వశ్చన్ చేయడము తప్పనేసి నేనేదో రాజ నేనేదో రాజకీయం చేస్తున్నాను నన్ను అనటం కూడా కరెక్ట్ కాదు మీరు.
మీ మీరు రాజకీయం చేయటం కాదు, కానీ రాజకీయానికి బలవుతున్నారు.
అది
మీరు ఏం చేయలేని నిస్సహాయ స్థితికి నెట్టబడుతున్నారు అనేది మేము మాకున్న అంచనా.
అవును, అసలు ఇప్పుడు నేను చెయ్యలేను అని వాళ్ళకి చెప్పలేను, నేను చేస్తాను అని వీళ్ళకి చెప్పలేను.
అయితే గతంలో ఈ వివాదం జరిగినప్పుడు వాళ్ళు వచ్చి గడ్డపారలు పెట్టి దాన్ని పగలగొట్టారు. ఆ ఫోటోలు ఉన్నాయి, దాని మీద ఎఫ్ఐఆర్ అయింది.
అవును.
అయితే గ్రామ పంచాయతీది అయితే ప్రైవేటు వ్యక్తులు వచ్చి గడ్డపారలు పెట్టుకొని కొట్టడం అంటే గ్రామ పంచాయతీ యొక్క ఆస్తిని ధ్వంసం చేసినట్టు. చాలా అది ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తే ఏ సెక్షన్ కింద నమోదైందో ఆ సెక్షన్ కింద అది నమోదైనట్టుగా తెలియట్లేదు నాకు. నేరస్తులు ఫస్ట్ వాళ్ళు, వాళ్ళ మీద కేసు నమోదు కావాలి. ఇంకోసారి కేసు వాళ్ళ వాళ్ళు దాని జోలికి రాకుండా చూడాలి. అది చేయలేదు.
అది ఇక మీరు మీరు ఏదన్నా ఉంటే మీరు నడిపించిందండి, అది మా నాకు సంబంధం లేదు అది.
రెండోది, నేను నడిపించడం కాదమ్మా, నేనేమంటానంటే ఒక భా భారత పౌరుడిగా ప్రభుత్వ ఆస్తుల్ని రక్షించాల్సిన బాధ్యత అధికారులకు ఎంత ఉందో బాధ్యత కలిగిన పౌరులకు అంతే ఉంది.
ఉమ్.
గతంలో నేను మీకు లెటర్ రాశాను, మీరే ఆధారాలు లేవు అని అన్నారు. రెండోది ఏంటంటే వీరు రెడ్డోరే, వారు రెడ్డోరే, వీరు టీఆర్ఎస్ఏ, వాళ్ళు టీఆర్ఎస్ఏ
ఇది ఆ టూ థౌజండ్ టూ ప్రొఫైల్ కూడా ఇంతకు ముందు దొరికింది కూడా కాదండి.
అని నేను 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 మీకు సంబంధం లేని విషయం నేను మీ దృష్టి తీసుకొస్తున్నా. దీంట్లో కొన్ని మీరు ఇన్వాల్వ్ కాకూడదు, ఓకే.
ఉమ్.
కానీ వీరు రెడ్డోరే, వారు రెడ్డోరే, వీరు టీఆర్ఎస్ఏ, వారు టీఆర్ఎస్ఏ, వీరు వెంకటేరే మనుషులే, వారు వెంకటేరే మనుషులే, వీరు వెంకటేరేకే ఓటేశారు, వారు వెంకటేరేకే ఓటేశారు. తీయటానికి ఆయన ఓడిపోయింది, ఇటువంటి పట్టించుకొని. అప్పుడు ఇదంతా జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుంటే ఇది జరగకపోయేది ఒకటి. రెండోది, ఇది లోకాయుక్తలో హెచ్ఆర్సీలో జరుగుతుంది కాబట్టి ఏదున్న రిపోర్ట్ ఉంటే అక్కడ జరుగుతున్నా కూడా ఇక్కడ ఈ నిర్మాణాలు జరుగుతున్నాయని వాళ్ళకి రిపోర్ట్ చేయొచ్చు. వాళ్ళు ఏ ఆదేశాలు ఇస్తే అది చేయాలి. కానీ ఎస్ఐ గారు పదే పదే పిలిచి పార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా వీళ్ళని చే పిలిపించడం సరైనది కాదనేది మా దృష్టిలో ఉంది. ఏది ఏమైనా ఒక మహిళగా రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పంచాయతీల సెక్రటరీలు, అందులో తొంభై మంది ఇదే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళల్లో ఎనభై యాభై శాతం మంది మహిళలు ఇదే ఇబ్బంది పడుతున్నారు. అట్లా ఇబ్బంది రాజకీయ ఒత్తిడి వల్ల పడకూడదు అనేదే మా ఉద్దేశం. మీరు మీకున్న పరిమితుల మేరకు, మీకున్న నిబంధనల మేరకు, మీకున్న అధికారాల మేరకు ఏది ఏది
అదే అడగండి, నేను ఇప్పటి వరకు నా నిబంధనలు అతిక్రమించి నేను ఏమన్నా బిహేవ్ చేశానేమో అడగండి.
అతిక్రమించడం అంటలే, కానీ అతిక్రమించడం అని మేము అంటలేదు, కానీ ప్రభావితం అవుతున్నారు, ఏం చేయాలనో తెలియని గందరగోళంలో ఉన్నారు.
ఆ.
అట్లా ఇబ్బంది పడకండి. ఆ ఒకవేళ నిబంధనల ప్రకారం చేయాల్సి వస్తే
ఏదన్నా ఉంటే మరి మీరు కూడా ఇది సెటిల్ చేయడానికి మీ వంతు ప్రయత్నం ఉంటే మీరు కూడా చేయండి మరి.
ఒకటి అవతల నాకు తెలిసి ఆఫ్ the record కానీ పెద్ద మొత్తంలో అవతల ఆయన ఖర్చు పెట్టుకున్నాడు, ఈయన ఖర్చు పెట్టి ఇదంతా కూడా ఎడ్లు ఎడ్లు పోట్లాడి దూడల మీద
ఎందుకండి ఏమన్నా అక్కడికి వచ్చింది ఉన్నదా దీనివల్ల?
ఏమీ అక్కర్లేదు.
అదే
ఆ పంతాలకి పట్టింపులకు పోయి ఏదో చరిత్రలో కనుక యుద్ధాలు చూసినట్టుగానే ఇది ఉందమ్మా. సరే, ఓకే, మీకు ప్రాబ్లం వచ్చినా మేము మీ తోడుకుంటాం.
అదే
అదే సందర్భంలో మీరు ఏ పద్ధతిలో పోవాలో ఆ పద్ధతిలో పోతే వీళ్ళు ఎవరైనా ఈ రెడ్డి ఇబ్బంది పెట్టినా నేను మీకెళ్ళే ఉంటాను. ఎవరు ఇబ్బంది పెడితే వాళ్ళకెళ్ళి ఇబ్బంది పడుతున్న వాళ్ళకెళ్ళి ఉంటానమ్మా.
ఓకే.
ఓకే ఓకే అమ్మా. ఇది కాక ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళకి కానీ సరే, ఇది పంచాయతీరాజ్ తరఫున మాట్లాడడం. ఎస్ఐ గారికి కలిపాయి ఒక్కసారి, ఎస్ఐ గారికి ఎయిట్ సెవెన్ ఏదో ఉంటుంది చూడు ఒక్కసారి.
ఈ పరిస్థితిలో ఎస్ఐ గారి పోగానే కూడా ఇదే రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తుంటారు, లేదంటే ఎవరితో చెప్పించుంటారు, ఇదంతా జరుగుతుంది. అట్లా వినాలన్నా కూడా మరి ఈ ఎవరైతే వీళ్ళ మీదకి వచ్చారో వాళ్ళు ఓడిపోయిన టీఆర్ఎస్ఏ అంటే మళ్ళీ పార్టీ మారేసరికి మళ్ళీ రాగమయి గారి దగ్గరికి వెళ్ళారా? రాగమయి గారి దగ్గరికి పోతే కూడా రాగమయి గారికి చెప్తాను నేను, రాగమయి గారు వాళ్ళు హస్బెండ్ కానీ ఆయన ఆమె కానీ నిష్పక్షపాతంగానే చూస్తారు. కానీ ఆ వాస్తవాలు తెలియజెప్పే వాళ్ళు లేకపోయినప్పుడు వాళ్ళు తెలిసిందే వాస్తవం అనుకుంటారు. కాబట్టి ఈ లెటర్ వారికి కూడా అడ్రస్ చేస్తూ చేద్దాం. ఎస్ఐ గారికి ఒకసారి కలిపే రింగ్ రింగ్ కావట్లేదా? అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదా? ఒకసారి ఒకసారి. నమస్కారం సార్, నా పేరు కోయిన వెంకన్న, మిమ్మల్ని రఘునాథపాలెంలో కలిశాను.
ఆ, నమస్తే అండి. బాగున్నారా? చెప్పండి. ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఓకే సార్, ఏం లేదు సార్, ఇది లక్ష్మీపురం బావి కూడా ఒకటి మీ దృష్టికి వచ్చిందని తెలిసింది.
ఆ,
అయితే అది గత రెండు వేల ఇరవై నుంచి ఇది నా దృష్టిలో ఉందండి.
అవును అవునండి.
దీని మీద లోకాయుక్తలో హెచ్ఆర్సీలో వేశారు, నేనే డ్రాఫ్టింగ్ చేశాను.
ఓకే ఓకే.
అయితే దీనికి ఏంటంటే ఈరు రెడ్డోరే వారు రెడ్డోరే, జనరల్గా ఏం జరుగుతుందంటే రాజకీయ నాయకుల యొక్క ఆధిపత్యం కోసం అధికారులని ప్రభావితం చేస్తూ అధికారులు తప్పుదారి పట్టించి ఏదైనా తప్పు జరిగితే పలానా ఎస్ఐ గారు పలానా ఎంఆర్ఓ గారు నాకు అన్యాయం చేసిండని ఈ బాధితులు అనుకోవటానికి జరుగుతున్న సంఘటనలలో నిష్పక్షపాతంగా అధికారులు పనిచేయకుండా ఇబ్బంది జరుగుతుందనేది నాకున్న అభిప్రాయం అండి.
ఉమ్, ఉమ్,
అయితే దీంట్లో వాస్తవంగా ఈ ఈ వేమిరెడ్డి రామరెడ్డి అని బాయి ఉన్న అతను ఎవరైతే ఉన్నారో అక్కడికి గతంలో ఉన్న తహసీల్దార్ గారు శ్రీలత గారు స్వయంగా వెళ్ళి వివాదాన్ని పరిష్కరించడం కోసం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వెళ్ళారు.
okay
అక్కడ చూసి ఆ ముందు ఇంటి ముందు తూర్పు వైపున బజారు సిమెంట్ రోడ్డు ఉంది, దాని దాని తర్వాత పడమర వైపు వీళ్ళ ఇంటి వైపు డ్రైనేజీ ఉంది, డ్రైనేజీ తర్వాత పారిగోడ ఉంది, పారిగోడ లోపల వీళ్ళకి బావి ఉంది.
okay okay okay
ఈ బజారు మొత్తం అందరికి అట్లే పారిగోడలు ఉన్నాయి.
okay.
కాబట్టి ఇది ప్రభుత్వ బావి అంటానికి గ్రామ పంచాయతీలో రికార్డులు మేము కూడా నిర్ధారించలేము. అయినప్పటికీ వివాదం జరగకుండా ఉండాలని చెప్పి వన్ ఫార్టీ ఫైవ్ నోటీస్ ఇచ్చారండి. ఆ తర్వాత లోకాయుక్త పోయింది, హెచ్ఆర్సీ పోయింది, వీళ్ళు ఇప్పటి వరకు సమాధానం ఇవ్వలేదండి.
అవును.
ఇప్పుడే నేను తహసీల్దార్ గారితో సెక్రటరీ గారితో మాట్లాడానండి.
ఉమ్,
కేవలం ఈ రాజకీయ ఆధిపత్యం ఊళ్ళో ఎవరిది పెత్తనం జరగాల అని ఎవరికి ఎక్కువ ఓట్లుంటే వాళ్ళకి రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తారు కదా సార్. కాబట్టి ఈ ఈ ప్రభావంలో అందులో బలవుతున్న సంఘటన తప్ప ఇది అందరికి ఉపయోగపడుతుందండి.
ఉమ్, అవును అవును.
మంచినీళ్ళ బావి గతంలో తోడుకున్నారు, ఇప్పుడు మోటార్లు వేసుకున్నారు, మంచినీళ్ళు వాడుకోవద్దని కూడా నేను అంటలేదు.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఇది ఎస్ఐ గారి దగ్గరికి నన్ను పిలుస్తుండని నేను అనుకుంటే నాలాంటి వాళ్ళు కొంచెం ఆవేశం ఎక్కువై ఆ ఎస్ఐ గారు ఎవరైనా పిలవడానికి అన్ని అంటే ఎస్ఐ గారు తప్పు చేయలేదు కదా అక్కడ. కాబట్టి ఇప్పుడు సార్ సార్ క్లారిఫికేషన్ తెలుసుకోవాలి.
మనం ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి కదండి అసలు. ఫస్ట్ ముందే మనం ఆ ఫ్యాక్ట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి కదా.
అయితే నేను ఒక పిటిషన్ మీకు నేనే డ్రాఫ్టింగ్ చేశాను, మీకు పంపిస్తున్నా.
ఆ, ఆ, ఓకే.
ఏది జెన్యున్ అయితే అది చూడండి. శాంతి భద్రతకి ఎవరు ఆటంకం కలిగించినా నిష్పక్షపాతంగా చేయండి. ఇక్కడ మీరు ఉన్నప్పుడు కూడా నాకు తెలుసు.
ఆ విషయంలో లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ ఏమున్నా కూడా మేము దీ- దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం యాజ్ పర్ లా.
చేయండి. అంటే జనరల్గానే
ఇంకోటి ఆ బావి విషయంలో అదే పీడిఓ గారు ఆ పంచాయతీ పరిధిలో ఉంటుంది, దాని మీద వాళ్ళు ఎటువంటి క్లారిటీ ఇస్తే దాని మీద దాన్ని బేస్ చేసుకుని
ఇప్పుడు నేను తహసీల్దార్ గారితో కూడా అదేనండి, మీరు మండల మేజిస్ట్రేట్ కాబట్టి మీరు అన్నిటి మీద అధికారం ఉంటుంది కాబట్టి మీరు ఒక రిపోర్ట్ నిర్దిష్టంగా తీసుకొని దాని మీద ఎవరికి సంబంధిత మండల ఎస్ఐ గారికి లేకపోతే ఎండిఓ గారికి ఏ డైరెక్షన్ ఇస్తారో ఇచ్చి ఇది తగాదా జరగకుండా చూడండి అండి, గ్రామస్తులు అయితే నీళ్లు వాడుకుంటారు కదా.
అదే.
అంటే ఏంటంటే గతంలో దీన్ని ధ్వంసం చేశారండి అవతల పక్షం, సర్పంచ్ పక్షం ధ్వంసం చేసినప్పుడు వాస్తవంగా వాళ్ళ మీద కేసు కూడా మీ పిఎస్లో అయింది, కానీ కావాల్సినంత కాలేదు.
ఓకే
కానీ ఈయన పెళ్లి వీళ్ళ కొడుకు పెళ్లి చేసుకుంటాడట, రంగేశాడట, కానీ ఏమి సున్నం ఇది మరమ్మతులు ఏం చేయలేదటండి.
ఓకే
కాబట్టి ఒకవేళ అతిక్రమిస్తే ఈయన అతిక్రమించినా ఈయన మీద కూడా కేసు మీరు పెట్టొచ్చు. అట్లా చేయండి అని మీతో పరిచయం కూడా ఈ సందర్భంగా తల్లాడకి వెళ్ళారు కాబట్టి చేద్దామని మీ మీకు మేము సహకారంగా ఒక పౌరుడిగా సహకారంగా ఉంటాం.
అదే. ఓకే ఓకే
మీ విధులు నిష్పక్షపాతంగా నిర్వహించండి.
ఓకే
మన జిల్లాలో ఉన్న ఆ ముగ్గురు మంత్రులు కూడా అధికారులకి స్వేచ్ఛ ప్రశాంతంగా విధులు నిష్పక్షపాతంగా వ్యవహరించడానికి అవకాశం ఇచ్చారు. మీరు ఉపయోగించండి. మీ సహకారం మాకు కావాలి. నేను స్వయంగా వచ్చి కలుస్తాను. ఒక విషయం అండి, ఈ తల్లాడ పిఎస్సిఎస్ లో యాభై లక్షల రూపాయలు రూపే కార్డుల రూపంలో అక్కడ అధికారులను ఇద్దరు దొంగలు కాజేస్తే మేము లోకాయుక్తుల కేసు నెంబర్ నాలుగు వందల ఎనభై ఒకటి బై రెండు వేల ఇరవై వేస్తే ఆ డబ్బులన్నీ ఇక్కడ డిసిఓ గారును లోకాయుక్త వాళ్ళు వచ్చి రికవరీ చేసి అందరికి ఇప్పించారండి.
ఓకే
అయితే దాని మీద ఆ దొంగల మీద కేసు కాలేదండి ఇప్పటి వరకు.
ఓకే ఓకే నేను అది వెరిఫై
అప్పుడు తిరుపతి రెడ్డి గారు ఎస్ఐగా ఉన్నారు, కొంచెం కరోనా ఉంది ఎంకన్నా తర్వాత చూద్దామన్నారు. ఇప్పుడు సిఐగా కారేపల్లి వచ్చారు కదా, అదొకసారి నేను కూడా వచ్చి కలుస్తాను, రిటర్న్గా ఫిర్యాదు ఇస్తాను.
అవును. ఓకే ఓకే
ఏ ఏది ఎవరిచ్చినా మీ బాధ్యతలు మంచిగా నిర్వహిస్తారని నాకు కూడా తెలుసు. అలా చేయండి. Thank you sir,
okay అండి.
thank you thank you. Okay, ఇది కాబట్టి ఇది రాజకీయ నాయకుల యొక్క ఆధిపత్య ప్రభావం వల్ల అధికారులని తప్పుదారి పట్టించి చేయొద్దని, అటువంటి చేస్తే ఎవరైతే తప్పుదారి పట్టిస్తున్నారో వాళ్ళకే శాస్తి జరగాలనేది మా ఆలోచన. నా పేరు కోయిన్ని వెంకన్న, నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.